అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల కంటే ముందే దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల పింఛన్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక వీటి కోసం కూడా లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ పలుమార్లు పింఛన్ల తనిఖీని ప్రారంభించి దాదాపు ఆరు లక్షల మంది వరకు కూడా అనర్హులు ఉన్నారని, ఈ ఆరు లక్షల మందిలో ఇప్పటి వరకు కూడా దాదాపు మూడు లక్షల మందిని గుర్తించామని, ఇక మిగిలినటువంటి వారిని కూడా ఈ మూడు నెలల కాలంలో గుర్తించి పూర్తి స్థాయిలో అనర్హులను ఏరివేస్తామని కూడా ఇప్పటికే మన ఏపీ ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులకు కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. అంటే ఈ కొత్త పింఛన్లను ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం సచివాలయానికి వెళ్తే అక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే, మాకు ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, మీకు ఇప్పుడే ఆప్షన్ ఇచ్చిన తర్వాత తెలియజేస్తామని అంటున్నారు. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నెల రెండవ తారీఖు నుంచి కూడా పెన్షన్లకు దరఖాస్తు చేసుకోమని అవకాశం కల్పిస్తామని చెప్పారు గతంలో. కానీ మనకు ఇప్పటి వరకు కూడా ఆ ప్రస్తావన అయితే తెరపైకి తీసుకురాలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు, ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, ఏ ఏ పత్రాలు ఉండాలి ఈ యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే, ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, అర్హతలు ఏంటి, అంటే కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఏ రూల్స్ను తీసుకొస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వారికే మరింత సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా మీరు వీడియోని అయితే లైక్ చేయాలి. ఈ విధంగా లైక్ సింబల్ ఉంటుంది, కిందనే ఉంది, తప్పకుండా దానిపైన నొక్కండి. ఇక పక్కనే దాని పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఇలా ఫేస్బుక్ గ్రూపుల్లో మీరు కనుక ఈ వీడియో షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం ఏ సమయంలో ఏ ఏ అప్డేట్ ఇస్తుందనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను మనకు లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. దానిపైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సర కాలం నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇక ఈ నెలలో ఖచ్చితంగా మనకు ఈ డిసెంబర్ నెలలో మీకు రెండవ తారీఖు నుంచి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే ప్రభుత్వం అయితే ఇంకా పెన్షన్ సైట్ అనేది ఓపెన్ చేయలేదు. ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన కేవలం అధికారం చేపట్టినటువంటి పది రోజుల్లోనే ఈ పింఛన్లను పెంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా భారీ లబ్ధిని అయితే చేకూర్చడం జరిగింది. ఇక పింఛన్లను జమ చేస్తూ వస్తున్నారు, అంటే విడుదల చేసి ఎప్పటికప్పుడు ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఒక రోజు అంటే ఒకటో తారీఖున సెలవు కనుక వస్తే దానికి ముందు రోజే మనకు పింఛన్ల పంపిణీని అయితే చేపడుతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా మన రాష్ట్రంలోనే పింఛన్లను పంపిణీని నెంబర్ వన్ స్థానంతో దేశంలోనే నెంబర్ వన్గా పింఛన్ల పంపిణీని చేపడుతోందని ఇప్పటికే ఏపీ పైన పలువురు అయితే ప్రశంసలు అయితే కురిపించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల లబ్ధిదారులకు కూడా గుడ్ న్యూస్ చెప్పాలి. ఈ కొత్త పింఛన్లకు కూడా లబ్ధిదారులంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ప్రతి నెలలో కూడా రెండు కేబినెట్ మీటింగ్లు ఉంటాయని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఆయన ప్రకటించినట్లుగానే ప్రతి నెల కూడా ఈ రెండు కేబినెట్ మీటింగ్లు ఇప్పుడు ఆల్రెడీ డిసెంబర్లో నాలుగో తారీఖునేమో కేబినెట్ మీటింగ్ జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా పంతొమ్మిదో తారీఖునైతే అంటే ఎల్లుండి మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక ఈ ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్దారులకు అవకాశం కల్పిస్తాం. అంటే కొత్తగా పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకుంటే మనకు త్వరలోనే పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలన్నీ కూడా అర్హులను గుర్తించి వారికి పింఛన్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధం అవుతుందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. ఇక పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ కీలకం అనమాట. ఆల్రెడీ ఎందుకంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు కానీ కొత్త పింఛన్లకు కానీ సీఎం గారు అయితే ఇంతకుముందే చెప్పారు, ఈ డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవచ్చని. ఇక సాంకేతిక కారణాలతో ఈ యొక్క పింఛన్ల పం పింఛన్ల దరఖాస్తులు అలాగే రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే వాయిదా పడ్డాయి. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో గత ప్రభు అంటే ఎన్నికల్లో గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు మనకు చాలా మంది దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారని, ఇక వారందరికీ కూడా పింఛన్ వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి వారిలో అర్హులను గుర్తించి వారికి పింఛన్లను మంజూరు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట.
ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు ration card, Aadhaar card, caste certificate, income certificate, అలాగే తప్పకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతారు. అలాగే ఆరు నెలల కరెంటు బిల్ అనేది కూడా మీ దగ్గర అయితే తీసుకుంటారన్నమాట. ఈ విధంగా మీ దగ్గర జిరాక్స్లు అనేటివి తీసుకుని మీకు పెన్షన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ వివరాలన్నీ కూడా పరిశీలించి మీకు కొత్త పెన్షన్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అంతేకాకుండా ఇదే అదునుగా దాదాపు గత ప్రభుత్వం వెళ్ళిపోయే ముందు ఆరు లక్షల పింఛన్లను హడావిడిగా పంపిణీ చేశారని, అంటే కొత్తవి మంజూరు చేశారని, ఈ ఆరు లక్షల పింఛన్లలో దాదాపు మనకు చాలా వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని, దాదాపు మూడు లేదా నాలుగు లక్షల వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఈ బోగస్ పింఛన్లను తొలగించడానికి ఇప్పటికే మనకు డిసెంబర్ తొమ్మిది పది తారీఖుల్లో, ఈ నెల తొమ్మిది పది తారీఖుల్లో మనకు ఆల్రెడీ వెరిఫికేషన్ చేసి ఈ పింఛన్లను అయితే తొలగించడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఈ మూడు నెలల కాలంలో మిగిలినటువంటి బోగస్ పింఛన్లన్నీ కూడా ఏరివేసి ఆ పింఛన్దారులందరినీ కూడా తొలగించి కొత్త పింఛన్లకు ఎవరైతే అర్హత ఉన్నారో వారికి మాత్రమే పింఛన్లు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఎవరైతే పింఛన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అదునుగా పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అర్హత ఉంటేనే పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అర్హత లేకుండా కనుక మీరు పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ పింఛన్ ఏ సమయంలోనైనా తొలగించవచ్చు. ఇక తొలగించడమే కాకుండా ఈ యొక్క పింఛను రికవరీ కూడా చేసే విధంగా కూడా ప్రభుత్వం ఆదేశాలు తీసుకురాబోతుంది. కాబట్టి పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పినటువంటి జిరాక్సులతో రెడీగా ఉండండి. మనకు పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.